మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే జనవరి మాసం మనం న్యూ ఇయర్లోకి అడుగుపెట్టాం. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం మొదలైంది. సో ఆల్రెడీ న్యూ ఇయర్ ఎలా ఉండబోతుందనే హెడ్లైన్స్ కూడా మనం పోస్ట్ చేసాం అన్ని రాశుల వారికి సంబంధించి బ్రీఫ్గా. సో అది కూడా చూడొచ్చు, ఆ వీడియోస్ కూడా. ఇక ఈ జనవరి మాసానికి సంబంధించి మనం చూస్తే మెయిన్ ఈవెంట్స్ వచ్చి పదో తారీఖు మాస శివరాత్రి, పద్నాలుగు భోగి మంటలు భోగి పండుగ, పదిహేను సంక్రాంతి, పదహారు ఇక కనుమ, ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే. ఇవి మెయిన్ ఈవెంట్స్ ఉన్నాయి. ఈ యొక్క మాసంలో మేజర్ ట్రాన్సిట్ విషయానికి వస్తే గురువు గారి వక్ర సంచారం ముగిసింది. గురువు గారు వక్ర త్యాగం ఇక జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా డైరెక్ట్ ఫార్వర్డ్ మోషన్లో ఉంటున్నారు ఆయన. అదేవిధంగా బుధుడు ఎనిమిదో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలోను, ఎనిమిది తర్వాత ధనుసు రాశిలోను. ఇక రవి మకర సంక్రమణం, మకర సంక్రాంతి వస్తుంది కదా, మరి పదిహేనో తారీఖు వరకు ధనుసులోను, పదిహేను తర్వాత మకర రాశిలోను ఆయన సంచారం ఉంటుంది. శుక్ర భగవానుడు పంతొమ్మిదో తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసులోకి వస్తూ ఉన్నారు. సో ఇక మిగతా గ్రహాలు చూస్తే రాహు మీన రాశిలోను, కేతు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలోను సంచారంలో ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని చూద్దాం. తులారాశి వారికి చూస్తే కనుక ఈ రాశికి రాశ్యాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో యోగిస్తున్నారు, బుధుడు ద్వితీయంలో యోగిస్తున్నారు, రవికుజుల యొక్క సంచారం తృతీయంలో యోగిస్తుంది, అంటే నాలుగు గ్రహాలు ఇప్పటికీ. తర్వాత రాహు షష్టమంలో యోగిస్తున్నారు, గురువు గారు సప్తమంలో యోగిస్తున్నారు. ఆరు గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారికి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో మేజర్గా ఈ తులారాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక శుక్రుడి ద్వితీయ స్థాన సంచారం ముఖ్యంగా చక్కగా ఇక్కడ ఫ్యామిలీ అండ్ ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో శుక్రుని యొక్క ద్వితీయ సంచారం చక్కగా మంచి సరళమైన మాటలతో ఎవరిని నొప్పించకుండా మంచి వాక్కుతో, మధుర వాక్కుతో. సో అదేవిధంగా లిక్విడ్ లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించి ఎటువంటి డోకా లేకుండా చక్కగా ఎప్పుడూ కూడా ఇంకా ఫైనాన్షియల్గా అమ్మ చాలా పర్లేదు మనకి ఫ్లో ఆఫ్ మనీ బాగుంది అనుకునే విధంగా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఫైనాన్షియల్ పరంగా. ఎందుకంటే బుధుడు కూడా ఈ రాశికి మొదటి వారం అంతా ద్వితీయంలో ఉంటున్నారు. బుధ శుక్రుల యొక్క కాంబినేషన్ ఈ యొక్క సెకండ్ హౌస్లో వృశ్చిక రాశి వారికి తప్పకుండా ధనయోగాన్ని సూచిస్తూ ఉంది. ఈ తులారాశి వారికి తప్పకుండా బుధ శుక్రులు ద్వితీయ స్థాన సంచారంలో వీరిద్దరూ న్యాచురల్ ట్రాన్సిట్లో యోగించే గ్రహాలు అవటం వల్ల ఇక్కడ కళాకార రంగాల్లో ఎవరైతే ఉంటారో సింగర్స్ కావచ్చు, లేకపోతే కళాకార రంగానికి సంబ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నెగోషియేషన్ ప్లానెట్ బుధుడితో కలిసి ఉండటం వల్ల చక్కగా మీరు ఎంత మీరు ఎంత ఆశిస్తున్నారో రెమ్యునరేషన్ దానికి తగ్గట్టుగా మీరు చక్కగా అంత రెమ్యునరేషన్ మీకు ఇచ్చే ఆస్కారాలు ఉన్నాయి, రెమ్యునరేషన్ బాగుండే ఆస్కారాలు ఉన్నాయి. సో ద్వితీయ స్థానంలో బుధ శుక్రుల యొక్క ఈ స్థితి సంచారం ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అంటే ఏ స్థితిలో అయినా సరే మీకు దానికి తగ్గ నెగోషియేటివ్గా మనీని మీరు సంపాదించుకునే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వాక్ స్థానంలో బుధ శుక్రులు, ధనస్థానంలో ఈ యొక్క బుధ శుక్రులు ఉండటం అనేది తప్పకుండా ఈ యొక్క తులారాశి వారికి సంబంధించిన విషయం మనం చూస్తే కనుక అద్భుతంగా ఫైనాన్షియల్ అండ్ ఫ్యామిలీ విషయాలు రెండిట్లో కూడా మంచిగా వీరికి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ తులారాశి వారికి సంబంధించి మనం చూసినప్పుడు రవికుజుల యొక్క సంచారం కూడా తృతీయంలో ఉంది. ఎప్పుడైతే రవికుజుల యొక్క సంచారం ఈ తులారాశి వారికి తృతీయ స్థాన సంచారంలో ఉన్నారో మంచి పరాక్రమం, మంచి ధైర్యం, మంచి సాహసం, పాపగ్రహాలైన ఈ గ్రహాలు పాపస్థానమైన తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఇటు హెల్త్ అటు హెల్త్ అండ్ వెల్త్, ఆరోగ్యం అభివృద్ధి చెందటం, గత మూడు నెలల్లో మీకున్న ఆరోగ్య సమస్యలు క్రమేపీ తగ్గుముఖం పట్టడం, అలాగే మీకు తెలియని ఒక రకమైన మంచి ధైర్యం అనేది మీలో ఉత్పన్నం అవటం, ఏ పనైనా సరే తప్పకుండా నేను చేయగలననే కాన్ఫిడెన్స్ ఎక్కువగా పెరగటం, ఇది మనం ఇక్కడ ఈ రవికుజుల యొక్క కాంబినేషన్ వల్ల చూడొచ్చు. పరాక్రమ స్థానంలో రవికుజులు ఉండటం వల్ల వెనక్కి తగ్గే క్వశ్చన్ ఉండదు ఇంకా. సో అదేవిధంగా ఇక్కడ తర్వాత మనకి చూస్తే షష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం కూడా జరుగుతూ ఉంది. సో ఈ రాశి వారికి క్రమక్రమంగా మెటీరియలిస్టిక్ గెయిన్స్ అనేవి, సో అంటే ఏ పని చేయకపోయినా లేకపోతే చాలా తక్కువ శ్రమతోనే మీరు ఎక్కువగా ఫోకస్డ్గా ఎలా సంపాదించవచ్చు ఏంటి అనే దాని మీద ఇక్కడ రాహు మీకు చాలా బాగా యూజ్ అవుతారు. అదే క్రమంలో శత్రు విజయాన్ని పొందుతారు, ఆరోగ్య సమస్యలను అధిగమిస్తారు, రుణ రుణాలు చేసినా కూడా తప్పకుండా దాన్ని తీర్చే స్థాయిలో మీరు ఉండగలుగుతారు.
ఇక మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయంలో గురువు గారు వక్రత్యాగం కంప్లీట్ అయ్యింది. ఎప్పుడైతే గురువు గారు ఇక్కడ మీకు ఫార్వర్డ్ మోషన్లో సప్తమ స్థానంలో ఉన్నారో తులారాశి వారికి సంబంధించి తప్పకుండా మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయాల్లో మనం చూసినట్టయితే కనుక మ్యాచెస్ మీకు ఆయన మంచి ఉన్నంతలో ఉన్నంత మంచి మ్యాచ్ని మీకు ఇచ్చే విషయంలో కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, కాంట్రాక్ట్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఫారెన్ ట్రేడింగ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అండ్ కొలీగ్స్ కానీ జాబ్ చేసే ఎన్విరాన్మెంట్లో కానీ బయట మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు సపోర్ట్ చేసేవాళ్ళు కావచ్చు, పెరిగే ఆస్కారాలు గురువు గారి వల్ల లభిస్తూ ఉంది. సో ఈ విధంగా మనం చూస్తే ఆరు గ్రహాల యొక్క స్థితి ఇటు ధనపరంగా బాగుంది, ధైర్యం పరంగా బాగుంది. సో అలాగే చక్కగా అపోనెంట్ are daily రొటీన్లో వచ్చే సమస్యలు మీరు ఎదుర్కొనే సత్తా ఉండటం, మీకు అందరూ కోఆపరేటివ్గా ఉండటం, ఇంత మంచి అద్భుతమైన రిజల్ట్స్ అనేవి తులారాశి వారికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే పదిహేనో తారీఖు నుంచి మాత్రం రవి చతుర్థంలోకి వెళ్తూ ఉన్నారు. పదిహేనో తారీఖు తర్వాత నుంచి మాత్రమే కొంత మానసిక ప్రశాంతత విషయంలోనూ, ఉద్యోగపరమైన విషయాల్లో ముఖ్యంగా ఇటు డొమెస్టికల్ డొమెస్టికల్గా అంటే కుటుంబపరమైన గృహపరమైన విషయాలు, వాహనపరమైన విషయాల్లో మాత్రం చిన్నపాటి లోటుపాట్లు అనేవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో అది మనం వీక్లీ రాశి ఫలాల్లో అవి ఏంటి, అసలు ఎప్పుడు వస్తాయి ఏ అనేది మనం ఆ వారం ఆ ట్రాన్సిట్ జరిగేటప్పుడు చెప్పుకుందాం. సో ఈ విధంగా తులారాశి వారికి మనం మెయిన్గా చూసినప్పుడు వీరికి పెద్ద దోషాలు మనకి ఏం కనిపించట్లేదు. పంచమ స్థానంలో శని, ఆయన యోగకారకుడే, ఆయన ఫార్వర్డ్ మోషన్లోనే ఉన్నారు. సో పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమీ లేవు. పదిహేనో తారీఖు నుంచి రవి చతుర్థ స్థాన సంచారం తప్పించి పెద్దగా చెప్పుకోదగ్గ ఇబ్బందులు మాత్రం వీరికి కనిపించట్ల. సో జపాకుసుమ సంకాసం ఆ రవి నవగ్రహ శాంతి మాత్రం చదువుకుంటే ఆ సమయంలో సరిపోతుంది. అది కూడా మనం వీక్లీ రాశి ఫలాలు చే చేసుకునేటప్పుడు ఆ ట్రాన్సిట్లో వచ్చినప్పుడు మనం ఇంకా చెప్పుకుందాం. సో ఆ పరిస్థితులు అప్పుడు ఎలా ఉంటాయి అనేది. సో ఇంకా మన tr creations ఈ డిసెంబర్ తొమ్మిదో తారీఖుతో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరో సంవత్సరంలోకి అడుగుపెట్టాం మనం. సో మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ నాకు తోచిన నాలెడ్జ్ని, నాకున్న ఎక్స్పీరియన్స్ని షేర్ చేద్దాం అన్న దృక్పథంతో మొదలుపెట్టిన ఈ ఛానల్ ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎంతోమంది కుటుంబ సభ్యులను ఇచ్చింది. అలాగే ఈ ఛానల్ ఉంటే ఇంకా బాగుంటుంది అనుకునే వాళ్ళు, ఇంకా మంచిగా ఎదిగితే బాగుంటుంది అనుకునే వాళ్ళు సపోర్ట్ చేద్దాం అనుకుంటే కనుక ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చో నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఆ విధంగా మీరు సపోర్ట్ చేయొచ్చు. అంటే చాలామంది అడుగుతుంటారు అప్పుడప్పుడు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.